గ్రామాల్లో స్వపరిపాలన సుపరిపాలన తీసుకొచ్చేందుకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. కొలకలూరులో జరిగిన గ్రామ సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
tenali మండలం కొలకలూరు గ్రామంలో గ్రామ సభను నిర్వహించారు. మన పంచాయతీ మన సాధికారత లక్ష్యంగా నిర్వహిస్తున్న గ్రామ సభకు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామాల్లో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడం, గ్రామాల్లోని ఏవేవి సమస్యలున్నాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, రోడ్లు, శానిటేషన్, మురుగు కాలువలు వంటి మౌలిక వసతులు ఎలా పెంపొందించుకోవాలనే అంశాల మీద గ్రామ సభల్లో గ్రామ ప్రజలతో అధికారులు కలిసి చర్చించుకోవటం ద్వారా గ్రామీణ అభివృద్ధిని బలోపేతమవుతుందని ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవచ్చునని, తద్వారా అన్ని రంగాల్లోని వారికి ఉపాధి కూడా లభిస్తుందని ఆలపాటి చెప్పారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ వ్యవస్థని, గ్రామీణాభివృద్ధిని విస్మరించిందని ఆయన అన్నారు. పంచాయతీలు సుసంపన్నం కావాలనే లక్ష్యంతో ఒక ప్రణాళిక ప్రకారం ప్రభుత్వం ముందడుగు వేస్తోందని చెబుతూ, ఈ గ్రామ పంచాయతీలో ప్రజలంతా కలిసి తీర్మానాలు చేసినా వాటి అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయనున్నదని చెప్పారు. మాజీ మంత్రి ఆలపాటి తెలియజేశారు. అంతకుముందు గ్రామస్తులు పలు సమస్యలను గ్రామసభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చొప్పర ప్రీతితో పాటు వివిధ శాఖల అధికారులు, గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
మంచినీటికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా గ్రామాల్లో ఏ రకమైనటువంటి వ్యాధులు రాకుండా కాపాడుకోవాలి. Prevention is better than cure అన్నట్టుగా ముందుగానే వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ఎక్కడా కూడా డ్రైనేజ్ లేకుండా, చిన్న చిన్న కుంటల్లో నీరు నిలవకుండా వీటిలన్నింటినీ కూడా చూసుకోవాల్సింది. గ్రామాన్ని నిజమైన ప్రకృతితో సమానంగా, ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో గ్రామాల్ని అంత అందంగా తీర్చిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి చెప్పడానికి నా ప్రయత్నం అని చెప్పి మనం చేస్తాం. మళ్ళా తిరిగి పూర్వ వైభవం గ్రామాలకు రావాలి. సుపరిపాలన స్వపరిపాలనకి నిజమైన అర్థం ఈ గ్రామ సభల ద్వారా కలిగించాలి అని చెప్పి వేదిక మీద ఉన్నవారికి, ముందున్న వారికి, ఈ గ్రామ సభలో పాల్గొన్న వారికి, అధికారులకి, అనధికారులకి, నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, పాత్రికేయులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మనకి ఆల్రెడీ ప్రీవియస్గా చాలా వరకు గ్రామంలో ఉన్న ఏవైతే ఫెసిలిటీస్ ఏమన్నా రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, చాలా వరకు మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉన్న కొద్దీ ఊరనేది పెరుగుతూ ఉంది, కానీ వాటికి తగ్గ సౌకర్యాలు మాత్రం అట్లానే ఉండిపోయాయి అన్నమాట. దానికి ఈరోజు కొంతవరకు పరిష్కారం ఊరట లభిస్తుందని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చిన గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
కార్యక్రమం ద్వారా మీరు ఎన్ఆర్జీసీకి సంబంధించిన వర్క్స్ కావచ్చు, మీ గ్రామంలో పారిశుద్ధ్యానికి సంబంధించిన పనులు కావచ్చు, గ్యాస్ వర్క్స్ ఏమైనా సరే మీ పెండింగ్ వర్క్స్ని సచివాలయ సిబ్బందికి తెలియజేసి ఇక్కడ అర్జీలు తీసుకుని వాటిని పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కొలకలూరు గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.